హాయ్ టీచర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya Smart Ideas. నేను మీ సూర్యకళ మేడం. ఈ రోజు ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం, ఇప్పుడు అందరూ చాలా మంది నాన్ లోకల్లో అప్లై చేయాలంటే ఏ నాన్ లోకల్ అప్లై చేయాలా, లోకల్ అప్లై చేయాలా అని చాలా మంది అడుగుతున్నారు. ముందు ప్రీవియస్ వీడియో చేశాను, దానికి కంటిన్యూషన్ ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి. నేను చెప్పాను కదా, నేనే బెస్ట్ ఎగ్జాంపుల్. లోకల్లో నేను మా డిస్ట్రిక్ట్ లోకల్ విజయనగరం, నాన్ లోకల్లో వర్క్ చేస్తున్న అనంతపురం డిస్ట్రిక్ట్ ఇది చెప్పాను. అయితే నా నాన్ లోకల్ అప్లై చేసే ముందు ఒకసారి నేను పెట్టిన వీడియోస్ చూడండి. ఏ డిస్ట్రిక్ట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో అందరూ చెప్తారు, కానీ నాన్ లోకల్లో పోస్టింగ్ ఉంటే ఎలా ఉంటుందో అది మనం మాత్రమే చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే ప్రత్యక్ష సాక్షి నేను, ప్రత్యక్ష మోడల్ మీకు వీడియోస్ చేస్తున్నాను. అయితే ఎప్పుడైనా సరే అందుకనే మన ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయని వీడియోకి మీకు అన్ని వీడియోస్ మీ డౌట్స్ అందిస్తాను వీడియోస్ రూపంలో. సో అలా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నాన్ లోకల్లో రాస్తారా లోకల్లో రాస్తారా, చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఇంతకు ముందు నాకు నేను డిఎస్సి రాసినప్పుడు అయితే చాలా మిస్టేక్స్ చేశాను, ఆ వీడియో చేశాను కూడా. అయితే నాకు ఇలా చెప్పేవాళ్ళు ఎవరు లేరు, ఏదో అలా రాసేసాను. బై లక్ నాకు ఎక్కువ మార్క్స్ వచ్చాయి, జాబ్ వచ్చింది కాబట్టి పర్వాలేదు. లేదంటే చెప్పాను కదా, మనకి డిఎస్సి రాసినంత రాసినంత వరకు ఒకలాగా, తర్వాత రాసిన తర్వాత కూడా మనకి పోస్టింగ్ వచ్చినంత వరకు కూడా కొంచెం ఒక్కొక్కసారి తారుమారు అవ్వచ్చు అనమాట. ఎలా అంటే మనకి జాబ్ ఎలా వస్తుంది అంటే మార్క్స్ బట్టి, మన ముందున్న ర్యాంక్స్ బట్టి ఒక్కొక్కసారి లోకల్లో నాన్ లోకల్లో కొంచెం యూజ్ ఉంటుంది అనమాట. అదేంటి అంటే ఏదేమైనా మంచి మార్క్స్ వస్తే మంచి జాబ్ వస్తుంది, అందరికంటే టాప్లో ఉంటే జాబ్ వస్తుంది, అది పక్క. ఒక్కొక్కసారి సేమ్ మార్క్స్ వచ్చినా ర్యాంక్స్ మారిపోతూ ఉంటాయి, అప్పుడు కూడా డిసైడ్ అవ్వచ్చు, డిసైడ్ అవుతుంది. సో అది కొంచెం ఎడ్జ్లో ఉన్న వాళ్ళకి ర్యాంక్స్ బట్టి మారుతుంది అనమాట. అయితే ఒక్కొక్కసారి లోకల్, ఇక్కడ నేను విజయనగరం లోకల్ నాది నా పరంగా చెప్తున్నాను, నాన్ లోకల్ కర్నూలు చిత్తూరు ఇప్పుడు రాస్తున్నారు కదా, రాయాలనుకుంటున్నారు. అయితే చెప్పాను కదా ఫైనల్ వరకు ఏదైనా ఏదైనా తారుమారు అవ్వచ్చు. ఇప్పుడు అందరూ చిత్తూరు నాన్ చిత్తూరు కానీ కర్నూలు కానీ రాయాలనుకుంటున్నారు. సో ఓన్లీ లోకల్లో అయితే ఓన్లీ విజయనగరంలో రాయాలి, లోకల్లో రాయాలి అనుకుంటే లోకల్ పోటీ మాత్రమే ఉంటుంది. అదే నాన్ లోకల్లో అయితే లోకల్ వాళ్ళు ఆ డిస్ట్రిక్ట్ వాళ్ళు ఉంటారు, నాన్ లోకల్లో ఆల్ డిస్ట్రిక్ట్స్ కొంతమంది అయినా రాస్తారు కదా, ఆ డిస్ట్రిక్ట్లో కూడా పోటీ ఉంటుంది అనమాట. సో ఎక్కడైనా పోటీ ఉంటుంది, లోకల్ డిస్ట్రిక్ట్లో అయినా పోటీ ఉంటుంది, నాన్ లోకల్ అయితే ఇంకొంచెం ఎక్కువ పోటీ కూడా ఉంటుంది. అది కూడా ఆలోచించాలి. పోస్టులు ఎక్కువ ఉన్నది మాత్రమే ఆలోచించకండి, అన్ని క్రైటీరియాగా తీసుకొని ఫైనల్గా డిసైడ్ అవ్వండి. అయితే లోకల్ జిల్లాకి పోవాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఒకవేళ నాన్ లోకల్లో జాబ్ రాశారు, మళ్ళీ లోకల్ డిస్ట్రిక్ట్కి వెళ్ళాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఎన్ని రోజులు పడుతుంది, ఏ ఆప్షన్స్ ఉన్నాయని ఒక వీడియో చేశాను, ఆ వీడియో కూడా చూడండి. ఇక్కడ బ్రీఫ్గా చెప్తున్నాను. లోకల్ జిల్లాకి వెళ్ళాలంటే మనకి నాలుగు ఛాన్సెస్ ఉన్నాయి. అదేంటి అంటే ఫస్ట్ స్పౌజ్. ఇప్పుడు నేను అనంతపురంలో చేస్తున్నాను, మా ఆయన విజయనగరంలో చేస్తున్నారు కాబట్టి స్పౌజ్ అప్లై అవుతుంది. ఓన్లీ గవర్నమెంట్ జాబ్ అయితే మాత్రమే అవతల స్పౌజ్ వాళ్ళు గవర్నమెంట్ జాబ్ చేస్తే మాత్రమే మనం స్పౌస్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. ప్రైవేట్ జాబ్ అయితే ఇవ్వదు అవ్వదు. అలాగే ఇప్పుడు ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ అలా వాళ్ళ హస్బెండ్ గవర్నమెంట్ జాబ్ అవ్వకపోతే వాళ్ళు అవ్వదు అనమాట. సో స్పౌజ్ ఉంటే పక్కాగా అవతల వాళ్ళు గవర్నమెంట్ జాబ్ అయ్యి ఉండాలి. అలాగే మ్యూచువల్ మ్యూచువల్ అంటే అక్కడ నుంచి ఎవరైనా ఇక్కడికి రావాలన్నమాట. మన బదులు వాళ్ళు రావాలి. అక్కడికి ఎవరు వస్తారు, ఇక్కడికి ఎవరు వస్తారు చెప్పండి? ఇక్కడ కర్నూలు, చిత్తూరు, ఇప్పుడు రాయలసీమ డిస్ట్రిక్ట్స్ అవి, అనంతపురం కూడా రాయలసీమ కాబట్టి మ్యాక్సిమం ఇదంతా ఒక ఏరియా ఒక ఏరియా కిందకే వస్తుంది. ఈ అనంత అక్కడ నుంచి శ్రీకాకుళం, విజయనగరం నుంచి మనకు కావాల్సిన డిస్ట్రిక్ట్ వాళ్ళు ఇక్కడికి అనంత రాయలసీమకి ఎవరు వస్తారు చెప్పండి? ఎవరు రారు. ఒకవేళ వచ్చినా ఎవరు వస్తారు? రెండు సంవత్సరాలు ఒక సంవత్సరము రిటైర్మెంట్ దగ్గరగా ఉన్న వాళ్ళు అమౌంట్ ఇస్తే వస్తారు. అది ఎంత ఖర్చు అవుతుందంటే మ్యాక్సిమం అసలు మినిమం టెన్ ల్యాక్స్, మ్యాక్సిమం ఎంత వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తే అంత అనమాట. సో అలా ఉంటుంది. లేదు అంటే మళ్ళీ డిఎస్సి రాసి వెళ్ళాలన్నమాట. అది చాలా కష్టం. ఇప్పటికే ఆరు సంవత్సరాలు అయిపోయింది డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వక, మళ్ళీ డిఎస్సి అంటే ఇంకా కష్టము. సో అలా ఉంటుంది. లేదంటే రికమెండేషన్, పొలిటికల్ రికమెండేషన్. కొంతమంది మీరు ఐదు లక్షలు ఇవ్వండి, మూడు లక్షలు ఇవ్వండి, నేను రికమెండ్ చేసి మీకు తెప్పించేస్తాను అంటారు. కానీ అది మనకు మళ్ళీ మన డిస్ట్రిక్ట్లో అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చినంత వరకు చాలా నమ్మకం ఉండదు. ఆ డబ్బులు కూడా పోవచ్చు కూడాను. అలా చాలామంది ట్రై చేసి చాలా డబ్బులు పోగొట్టుకొని ఇక్కడే ఉంటున్నారు కామ్గా. సో అలా ఉంటుంది అనమాట. రికమెండేషన్ అంతగా నమ్మలేము. మన ఇంట్లో ఎమ్మెల్యే, మన ఇంట్లో వాళ్ళు తప్ప అయితే ఏమో మనకి దగ్గరగా ఉన్నవాళ్ళు. అది కూడా మనకి చెప్పాను కదా, మనకి అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చినంత వరకు కష్టమే అనమాట. అప్పటి వరకు కూడా ఆగిపోయిన ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో దాన్ని కూడా నమ్మలేము. ఇలా ఉంటుంది అనమాట నాన్ లోకల్లో. ఎప్పటి వరకైనా ఎలా అయినా తారుమారు అవ్వచ్చు అని చెప్పాను కదా. Local Vizianagaram, non local Kurnool, Chittoor ఇప్పుడు రాసినట్లయితే ఒక్కొక్కసారి లోకల్లో తక్కువ మార్క్స్ వచ్చినా జాబ్ వస్తుంది, నాన్ లోకల్లో ఎక్కువ మార్క్స్ వచ్చినా జాబ్ వస్తుంది. ఒక్కొక్కసారి రివర్స్ కూడా అవ్వచ్చు, ఎక్కువ మార్క్స్ వచ్చి ఇక్కడ తక్కువ మార్క్స్ వచ్చినా జాబ్ రాకపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఏది ఎటు నుంచి ఏదైనా అవ్వచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలోని డెబ్బై ఎనిమిదికే ఇక్కడ తక్కువ మార్కులకే జాబ్ వచ్చింది. అలాగే ఇక్కడ ఎక్కువ మార్కులు వచ్చినా కూడా నాకు ఎయిటీ మార్క్స్ వచ్చాయి, ఇక్కడ కూడా జాబ్ వచ్చింది అనమాట. ఒకవేళ ఇది రివర్స్ అయ్యింది అనుకోండి, నాకు ఇక్కడ ఎయిటీ మార్క్స్ వచ్చినా ఇక్కడ జాబ్ రాకుండా ఇక్కడ సెవెంటీ ఎయిట్కే జాబ్ వస్తే నేను ఎంత నష్టపోతాను. సో అలా కూడా జరుగుతుంది అనమాట. అలాగే లేదు అంటే ఒక్కొక్కసారి ఇక్కడ ఎక్కువ మార్క్స్ ఎనభై వచ్చి ఇక్కడ డెబ్బై ఎనిమిది వస్తే జాబ్ వచ్చేసింది అనుకోండి, ఇక్కడ ఎయిటీ వచ్చినా జాబ్ రాకపోయింది అనుకోండి మన డిస్టిక్లో, విజయనగరం డిస్టిక్లో అలా అనమాట. మనం లోకల్ డిస్టిక్లో సెవెంటీ ఎయిట్ వచ్చిన జాబ్, ఎయిటీ వచ్చిన జాబ్ రాకపోయినా ఇక్కడ నాన్ లోకల్లో కర్నూలులో రాసి సెవెంటీ ఎయిట్ సెవెంటీ సిక్స్కే జాబ్ వచ్చేసింది అనుకోండి, అప్పుడు కూడా లాస్ అవుతారు కదా. మళ్ళీ డిఎస్సి అంటే చాలా కష్టం. సో ఏది ఏమైనా సరే మనకి రిజల్ట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది అనమాట. మన ర్యాంక్ బట్టి మన ముందు సేమ్ మార్క్స్ వచ్చినా సరే మన మన ముందు ఎంతమంది ఉన్నారు అని దాన్ని బట్టి కూడా మనకి డిసైడ్ అవుతూ ఉంటుంది అనమాట.
సో ఆ విధంగా ఉంటుంది. అయితే ఇప్పుడు నాన్ లోకల్లో చాలా కష్టాలు ఉంటాయి అని చెప్పాను కదా, లోకల్లో ఉంటాయి, నాన్ లోకల్లో ఇంకొంచెం ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఏదేమైనా మనం డిఎస్సి రా మీరు ఇప్పుడు డిఎస్సి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఎలా ఉంటుందంటే కొండ మీద వచ్చినా జాబ్ చేస్తాము అన్నట్టు ఉంటుంది. కానీ డిఎస్సి వచ్చాక జాబ్ వచ్చినాక ఏంటి ఎంత కష్టాలు, మన మన లోకల్లో రాసిన వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఇంకా చాలా కష్టాలు ఉంటాయి. కానీ మనం చదివి కాన్ఫిడెన్స్గా ఉండి మీరు లోకల్లో రాయాలనుకుంటున్నారా నాన్ లోకల్లో రాయాలనుకుంటున్నారా దేని మీద ఉంటుంది అంటే మన కాన్ఫిడెన్స్ మీద ఉంటుంది అనమాట. ఇవన్నీ నాకు అసలు అప్పుడు ఎప్పుడు చెప్పేవాళ్ళు లేరు, చాలా భయపడుతూ ఉండేవారు దాన్ని. కానీ మీరు ఇప్పుడు అలా భయపడద్దు, మీ కాన్ఫిడెన్స్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. కాన్ఫిడెన్స్గా ఉంటే ఏదో ఒక డిస్ట్రిక్ట్లో రాయండి, ఫైనల్గా డిసైడ్ అయ్యి అప్పుడు ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. కానీ భయపడితే చదువుతూ మాత్రము చదవద్దు, అలా అయితే చాలా మిస్ అయిపోతాం అనమాట. చాలా మనకి చదివినంతా మర్చిపోతూ ఉంటాము. సో అలా ఏమీ అసలు భయపడద్దు, టెన్షన్ పడద్దు, బాగా చదవండి, ఖచ్చితంగా జాబ్ వస్తుంది. అయితే కొన్ని ఈ కష్టాలు ఏంటి అనేది ఒకసారి తెలుసుకోండి. ఏ విధంగా ఉంటుందంటే అసలు నాన్ లోకల్ జాబ్ అంటే ఇంకా ఊరికి దూరంగా ఆర్మీ లాగే ఉంటుంది అప్రాక్సిమేట్లీ. కాకపోతే వాళ్ళకి ఎక్కువ సెలవులు ఉండవు, మనకి ఎక్కువ కొంచెం సమ్మర్ వెకేషన్ అలా ఉంటుంది అంతే, మిగతాదంతా సేమ్ వాళ్ళలానే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యామిలీకి దూరంగా ఉండాలి, ఊరికి కూడా దూరంగా ఉండాలి, సింగిల్గా ఇక్కడ నాన్ లోకల్లో ఉండాలన్నమాట. మన ఫ్యామిలీ మనం జాబ్ చేస్తున్నామని మనం మనకు వచ్చిన జీతాన్ని వాళ్ళందరినీ ఇక్కడ తెచ్చి పెట్టలేం కదా, అలా అందరికీ కుదరదు. మా నాకు మా అమ్మ ఒక్కరే ఉన్నారు, మిగతా అక్కడికి పెళ్ళిళ్ళు అయిపోయి నాన్నగారు లేరు కాబట్టి నేను మా అమ్మను తీసుకొచ్చాను. సో మా అమ్మ త్రీ ఇయర్స్ ఉన్నారు, లాస్ట్ ఇయర్ చనిపోయారు. సో ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉంటున్నాను. కానీ మా హస్బెండ్ ఉన్నారు, అక్కడ ఉన్నారు కాబట్టి నేను ఎప్పటికైనా మన మా జిల్లాకి వెళ్ళగలను అనే హోప్తో నేను ఇక్కడ ఉండగలుగుతున్నాను అనమాట. సో సింగిల్గా అయితే మ్యాక్సిమం అందరూ సింగిల్గా ఉండాలి, ఎందుకంటే అందరు ఫ్యామిలీ మొత్తం తే తేలేము ఇక్కడికి. అలాగే జీతం తక్కువగా ఉంటుంది, అంటే అందరికీ సేమ్ వస్తుంది, లోకల్ వాళ్ళకి సేమ్ వస్తుంది, నాన్ లోకల్ వాళ్ళకి సేమ్ వస్తుంది. కానీ వాళ్ళు అక్కడ సొంత ఊర్లో ఉంటారు, ఊరికి దగ్గరగా ఉంటారు, ఎక్కువసార్లు ఊరికి వెళ్తూ ఉంటారు, అలా ఉంట ఉంటుంది. కానీ మనకి ఇక్కడ జర్నీలకి సగం అమౌంట్ అయిపోతూ ఉంటుంది అనమాట. అంత ఛార్జెస్ అన్నీ, ఇంక ఇక్కడ హౌస్ అన్నీ తీసుకోవాలి కాబట్టి సపరేట్గా ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువగానే అవుతుంది. ఇంకా రిమైనింగ్ వాటితో పోలిస్తే మన టీచర్కి కొంచెం శాలరీ తక్కువే. సో అలా అనమాట, అందుకే నేను ఆ విధంగా చెప్పాను. అలాగే రెండు మూడు రోజులు మనకు సెలవులు వస్తూ ఉంటాయి, సెకండ్ సాటర్డే సండే, లేకపోతే ఒక ఒక రోజు మధ్యలో స్కూల్ ఉంటుంది, ఇంకొక రోజు సెలవు అలా ఉంటుంది. ఆ టూ త్రీ డేస్కి ఫోర్ డేస్కి కూడా మనము ఇంటికి వెళ్ళలేము అనమాట. ఎందుకంటే వెళ్ళడానికి ఒక రోజు రావడానికి ఒక రోజు అవుతుంది. మన లా అనంతపురం జిల్లా నుంచి ఉత్తరాంధ్ర జిల్లాకి వెళ్ళాలి అంటే చాలా కష్టం అనమాట. సో ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. ట్రైన్ ఫెసిలిటీస్ ఎక్కువగా ఉండవు, రెండు మూడులు ఉన్నాయి అంతే. ఒకటి లింక్ ట్రైన్ ఒకటి ఉంటుంది, రెండు డైరెక్ట్ ట్రైన్స్, ఒకటేమో వీక్లీ ఉంటుందన్నమాట. సో ఏదైనా డైరెక్ట్ ట్రైన్ ఒక డైలీ ఒకటి మాత్రం ఉంది, అది ప్రశాంతి ఎక్స్ప్రెస్ మాత్రమే. సో చాలా కష్టం జర్నీ అయితే మాత్రము. టూ మంత్స్ నుంచే రిజర్వేషన్ చేసుకోవాలంటే డేట్ ఫిక్స్ అయ్యి రిజర్వేషన్ చేసుకోవాలి. టికెట్స్ ఓపెన్ అవగానే చేసుకుంటే మాత్రమే అవుతుంది అనమాట. అస్సలు కష్టం ఇంక వెళ్ళడానికి, అంత కష్టంగా ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ వెళ్ళడానికి, రావడానికి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అలా ఉంటుంది. అలాగే ఫుడ్ హెల్త్ హెల్త్ ఇష్యూస్ కూడా వస్తుంటూ ఉంటాయి. ఇక్కడ మనం ఒక్కరిగా ఉన్నప్పుడు మనం చూసుకోవడానికి కూడా ఎవరు ఉండరు. మనకు బాగోలేదంటే వాళ్ళు సడన్గా రాలేరు, మనకి అక్కడ వాళ్ళకి బాగోలేదంటే మనం కూడా సడన్గా వెళ్ళలేము, అంత కష్టంగా ఉంటుంది. అలాగే మన మనకు బాగా దగ్గర వాళ్ళు ఎవరైనా చనిపోతే ఇంకా వెళ్ళడానికి చాలా కష్టం అన్నమాట. అది నేనే అనుభవించాను. మా అమ్మగారు చనిపోయి నేను ఇక్కడ ఉన్నాను అప్పుడు టూ డేస్ అక్కడ ఉంచారు శవాన్ని నా కోసం నేను వచ్చినంత వరకు. అది వంచనాను కూడా అని చెప్పారు, కానీ నేను వంచమని పట్టుపట్టి మొత్తం చేస్తే అప్పుడు ఉంచారు. అది చాలా కష్టమైన పని మనకు, అసలు చెప్పలేము. అది ఎవరికైనా నాన్ లోకల్లో చేసే వాళ్ళకి అలానే ఉంటుంది. కానీ నేను చెప్తున్నాను, ఈ ఈ రాయలసీమ ఏరియా నుంచి మన డిస్ట్రిక్ట్ విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్ వెళ్ళాలంటే ఎంత కష్టంగా ఉంటుందని నేను చెప్తున్నాను. ఆల్రెడీ ఇక్కడ చాలామంది ఉన్నారు, ఇంత ఇంతకు ముందు డిఎస్సి వాళ్ళు వాళ్ళు కూడా అనుభవిస్తున్నారు. అందుకనే నేను ఇన్ని చెప్తున్నాను, ఇలా ఉంటుందని చెప్తున్నాను. అలాగే ఫుడ్ డిఫరెన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ వంటలు వేరేగా ఉంటాయి, మనది వేరేగా ఉంటుంది. మన ఇంట్లో చేసుకుంటే మాత్రమే తినగలుగుతాము. ఇక్కడ ఫుడ్ తెచ్చుకొని తింటాము అంటే కొంచెం డిఫరెన్స్గానే ఉంటుంది. అది మనకు అంతగా అలవాటు ఉండదు కూడా, మనం తినలేము, అలా ఉంటుంది. తర్వాత లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా ఉంటుంది. నేను ఇక్కడ బళ్ళారికి దగ్గరలో ఉన్నాను, అందరూ కన్నడ మాట్లాడతారు. అలాగే యాస కూడా మారుతుంది. సో మనం మాట్లాడగానే చెప్పేస్తూ ఉంటారు మీరు విజయనగరమా శ్రీకాకుళమా అంటూ ఉంటారు అనమాట. సో అది ఏం పెద్ద ప్రాబ్లం కాదు, కానీ కొంచెం ఏదైనా లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది. అలాగే మనం జాబ్ వచ్చిన తర్వాత, జాబ్కు ముందు ఏ పండగలు, పెళ్ళిళ్ళు, పార్టీలు అన్నిటికీ దూరంగానే ఉంటాం. జాబ్ వచ్చినా సరే కూడా దూరంగానే ఉండాలి. చిన్న పండగలైనా వెళ్ళలేము. పెద్ద పండగలకి మనకు సెలవు ఇచ్చినా సరే ఒక రోజు రెండు రోజులకి వెళ్ళలేము. దసరా, సంక్రాంతి, సమ్మర్లో ఏదైనా పండగలు అయితే మాత్రమే వెళ్ళగలుగుతాము, మధ్యలో ఎక్కువగా వెళ్ళలేము. అలాగే పార్టీలు, చిన్న చిన్న పార్టీలు ఉంటాయి ఫ్రెండ్స్వి అందరివి, అలాగే పెళ్ళిళ్ళు అన్నీ కూడా మిస్ అవుతూ ఉంటాము. ప్రతిదానికి ప్రతిసారి వెళ్ళలేం కదా, అలా అనమాట. నెక్స్ట్ ఏదో ప్రిపరేషన్ లాగే మళ్ళీ ఉంటుంది అనమాట, మనం దూరంగా ఉంటాం కాబట్టి. అలాగే స్కూల్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. నాన్ లోకల్ అని కొంచెం తక్కువగా ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి స్థానబలం ఉండదు కదా, సో అందుకే అందరి కింద కొంచెం లోగానే ఉండాలి, స్థానబలం ఉండదు. లోకల్ అని తక్కువ బయటకు కనిపించరు, కానీ కొంచెం నాన్ లోకల్ అనే అని చూపి అని చెప్తూ అదే కొంచెం తక్కువ చూస్తూ ఉంటారు అనమాట. అలాగే కొంతమందికి ఇక్కడ క్యాస్ట్ వాళ్ళకి, కొంత హై క్యాస్ట్ వాళ్ళకి టీచర్ అంటే గౌరవం కూడా ఉండదు, అలా ఉంటుంది అనమాట. చాలా ఏరియాస్లో టీచర్ అంటే రెస్పెక్ట్ కూడా ఇవ్వరు. అందులో కొంచెం నేను కూడా ఫేస్ చేశాను. మరి ఇక్కడైతే కొంచెం పర్వాలేదు ప్లెయిన్ ఏరియాస్లో. అలాగే చెప్పాను కదా, ఎవరైనా చనిపోయినా కూడా వెళ్ళడానికి కూడా చాలా కష్టము. ఇలా ఇలా ఇన్ని కష్టాలు ఉంటాయి. ఇవన్నిటిని అధిగమించి మనకి జాబ్ రావడం ముఖ్యము. కానీ ఇలా ఉంటాయని నేను చెప్తున్నాను. తర్వాత ఫైనల్ డెసిషన్ అనేది మీదే. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను ఖచ్చితంగా వాటిపైన వీడియోస్ చేస్తాను. చెప్పాను కదా, నాకెవరు చెప్పేవాళ్ళు లేరు. అది అది మీరు ఫేస్ చేయకూడదు. ఖచ్చితంగా మీ డౌట్ ఏదున్నా సరే నాన్ లోకల్ రాయడం గురించి అది మీరు కామెంట్ చేయండి, నేను తెలియచేస్తాను. అండ్ ఫైనల్గా ఏదన్నా అది మీరే డిసైడ్ అవ్వాలి, అది మేము చెప్పలేము, ఇక్కడే రాయి నీకు జాబ్ వస్తుందని చెప్పలేము. కాబట్టి ఇవన్నీ బేరేజ్ వేసుకొని ఫైనల్గా మీరు మాత్రమే అది డిసైడ్ అయ్యి రాయాలన్నమాట. So all the best. ఏదేమైనా చెప్పాను కదా, మనకి మంచిగా వస్తే, మంచి మార్క్స్ వస్తే మనం హ్యాపీగా ఉండొచ్చు, జాబ్ వస్తుందని ఫిక్స్ అయిపోవచ్చు. కానీ కొంచెం కష్టం, కొంచెం తక్కువ మార్కులు వస్తే అప్పుడు కొంచెం టెన్షన్ పడాల్సి వస్తూ ఉంటుంది. సో ఏదేమైనా మనం బాగా చదివితే మనకు జాబ్ వస్తుందనే నమ్మకంతో బాగా చదవండి. All the best once again.